స్క్రిప్ట్, ప్లాన్, యాక్షన్, అమలు ఇవి జనరల్గా సినిమాలలో మనం చూస్తుంటాం. కానీ నిజ జీవితంలో రాజకీయాల్లో సైతం ఈనేడు సినిమాకు మించి కార్యక్రమాలు జరుగుతున్నాయా? ఖచ్చితంగా అవును అని చెప్పవచ్చు. ఒకప్పుడు మనం సినిమాలో చూసే చాలా అంశాలు ఇప్పుడు నిజ జీవితంలో ప్రాక్టికల్గానే చూసే పరిస్థితి ప్రభావం కనబడుతుంది. కారణాలు ఏవైనా కావచ్చు, కానీ అప్రమత్తమవుతున్నారనుకోవాలా, లేదంటే తప్పు చేశారు కాబట్టి దొరికిపోతామన్న భయంలో వాళ్ళలో ఉంది కాబట్టి తప్పించుకునే ధోరణియా? మీరే చెప్పాలి. తాజాగా andhra pradesh లో గత 15 రోజులుగా మనకు పెద్ద వివాదం నడుస్తున్న సంగతి మనకు తెలిసిందే. అదే ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందంటూ స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేసిన ఆరోపణలు, దానికి ప్రతిగా ysrcpparty నుంచి విమర్శలు, ఇలా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమం జరుగుతుంది అంటూ అనేక రోజులుగా మనం ఈ కథనాలు క్లైమాక్స్కు ఎప్పుడు చేరుతుందా అని చూస్తూనే ఉన్నాం. ఇది ఆ నోట ఈ నోట సుప్రీం మెట్లు ఎక్కడం జరిగింది. సుప్రీంకోర్టులో విచారణ జరిగింది లడ్డూ అంశంపై. తీగ లాగితే డొంక కదులుతుంది అన్నట్టుగానే సుప్రీంకోర్టు సైతం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. మొదట్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు కరిగి పారేస్తూ పలు కీలక ప్రశ్నలు సంధించిన సుప్రీంకోర్టు ధర్మాసనం రెండోసారి విచారణకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని చాలా క్లుప్తంగా సీరియస్గా ముందుకు తీసుకెళ్లాలని పక్కా ప్లాన్తోనే అడుగులు వేసింది. ఎవరి చేతిలో ఈ దర్యాప్తు సంస్థ ఉండకూడదు, ఇటు కేంద్రంలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఎవరి పెత్తనం లేకుండా స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు ధర్మాసనం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే కదా. అయితే ఒక 5గురు మాత్రం సిబిఐ నుంచి, ఒక ఇద్దరు మాత్రం రాష్ట్ర సిట్ దర్యాప్తు కేంద్రం నుంచి, మరో ఒక్కరు మాత్రం ఫుడ్కు సంబంధించిన సెక్టార్ నుంచి, ఇలా మొత్తంగా ఒక 5-6గురిని సభ్యులుగా చేర్చి దీన్నంతటికీ సిబిఐ డైరెక్టర్ హెడ్ ఉండేలా చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ బృందానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది విచారణకు. ఎక్కడ వీళ్ళు మొదలు పెడతారో విచారణమని chandrababu నాయుడు ఇక్కడే భయపడ్డారు. ఎందుకు chandrababu భయపడ్డాడు, ఎందుకు chandrababu భయపడి కొన్ని కార్యక్రమాలు చేశారు అనేది ఇప్పుడు అసలు విషయం. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిశాయి అని చెప్తూ chandrababu సంచలన ప్రకటనలు చేసిన సంగతి తెలిసిందే. కట్ చేస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంటే ముందుగా chandrababu స్వాగతించాలి కదా. కానీ కూటమి ప్రభుత్వం అంటే chandrababu కానీ pawankalyan కానీ ఈ ఇద్దరు కూడా దీన్ని స్వాగతించలేదు. ఏదో ఎక్కడో దొరికిపోతాంలే అన్న భయంలోనే వాళ్ళ మాత్రం ఆ భయం కొనసాగుతూనే ఉంది వాళ్ళలో.
అయితే ఈ బృందం సిబిఐ రంగం సిద్ధం చేసింది కాబట్టి ఏ క్షణమైనా విచారణకు గ్రీన్ సిగ్నల్ పడింది కాబట్టి ఎప్పుడైనా టీటీడీకి రావచ్చు, టీటీడీ అధికారులను విచారణకు పిలవవచ్చు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని సైతం పలు ప్రశ్నలు అడగవచ్చు. టీటీడీ అధికారులు అక్కడ పనిచేసే వాళ్ళు అందరినీ కూడా ఆరా తీస్తారు. ఇలా తీస్తారు కాబట్టి ముందస్తు జాగ్రత్తలో భాగంగా chandrababu టీటీడీ అధికారులతో సమీక్షా సమావేశం అంటూ నిర్వహించడం జరిగింది. అందులో chandrababu గొప్ప మాటలు ఏం చెప్పాడంటే, chandrababu ఖచ్చితంగా ఇక్కడ మీరు ఒకటే స్టాండ్ పైన ఉండాలి, మనందరం ఒకే మాట మాట్లాడాలి, అధికారుల ముందు నోరులు జారకూడదు, తిప్పి ప్రశ్న అడిగిన సమాధానం మాత్రం స్ట్రైట్గా ఉండాలి, ఎవరూ నా మాటకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, అందరికీ ఈ మేరకు ట్రైనింగ్ కూడా ఇవ్వండి, ఆ బృందంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు అనుకూలమైన వారే ఉంటారు ఇద్దరు, ఆ ఇద్దరే అన్నీ చూసుకుంటారు, కానీ ముఖ్య అధికారులను దిశానిర్దేశం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మెదలాలి. ఇదిగో chandrababu నోటి నుంచి వచ్చిన ఆణిముత్యాలట ఇవన్నీ కూడా. వాస్తవానికి అసలు నువ్వు తప్పే చేయలేదు, టీటీడీ బోర్డు అనే వ్యక్తులు అధికారులు కూడా ఎక్కడ అబద్ధం చెప్పలేదు, వాళ్ళు ఉన్నది ఉన్నట్టే చెప్పారు. మరి అన్నీ సక్రమంగా జరిగితే నీకు ఈ భయం ఎందుకయ్యా బాబు గారు? మరి ఎందుకయ్యా వాళ్లకు ప్రాక్టీస్ చేపిస్తున్నావు, ట్రైనింగ్ ఇప్పిస్తున్నావు? వాళ్ళు ఏం ప్రశ్నలు అడుగుతారో మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటే ఆ సమాధానం చెప్పండి, ఇక్కడ జరిగిందే చెప్పండి, పర్ఫెక్ట్గా మాట్లాడండి అని చెప్తే ఓకే, అది అక్కడ దాకా. కానీ ఎవరూ నా మాటకు వ్యతిరేకంగా మాట్లాడొద్దని ట్రైనింగ్ ఇవ్వండి అంటే ఏంటి దీని అర్థం? ఆ బృందంలో రాష్ట్ర ప్రభుత్వ తరపున మనకు అనుకూలమైన వారే ఉంటారు ఒక ఇద్దరు, అంటే సిట్ విచారణకు సంబంధించి సిట్కు సంబంధించిన డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరిని పెట్టమని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఆ ఇద్దరు మన వాళ్ళే కాబట్టి వాళ్ళే అన్నీ చూసుకుంటారు అంటే ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు మెసేజ్ chandrababu గారు? పైగా chandrababu ఇది తిరుమల పద్మావతి అతిథి గృహంలో ముఖ్య అధికారులను పిలిచి సమీక్షలో చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. ఎందుకు ముఖ్య అధికారులను పిలిచి హుటాహుటిన నువ్వు అసలు అక్కడికి వెళ్ళి చేయాల్సిన కార్యక్రమం ఏంటి? వాస్తవానికి chandrababu గారి ముఖ్యమంత్రి హోదాలో తన షెడ్యూల్ అక్కడ తిరుమల తిరుపతికి అక్కడికి వెళ్ళి వీళ్ళతో భేటీ అయ్యేది లేదట. కానీ హుటాహుటిన పట్టు వస్త్రాలు స్వామివారికి, శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించుకున్న అనంతరం chandrababu వాస్తవానికి శనివారం ఉదయం 7:35 వకులమాత వంటశాల ప్రారంభం చేశారు. ఆ తర్వాత హుటాహుటిన రేణిగుంట విమానాశ్రయానికి వెళ్లాల్సి ఉంది. కానీ రేణిగుంట విమానాశ్రయానికి వెళ్లకుండా సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు కానున్న సిట్ బృందం తిరుమలకు వచ్చి విచారణ చేపట్టనున్న నేపథ్యంలో ఆయన హుటాహుటిన టీటీడీ ముఖ్య అధికారులతో సమావేశం కోసం ఏకంగా పద్మావతి అతిథి గృహంలో ఈ మీటింగ్ కండక్ట్ చేయమని ఆన్ స్పాట్గా డిసిషన్ తీసుకొని ఎయిర్పోర్టుకు వెళ్లాల్సిన chandrababu ఎయిర్పోర్టుకు పోకుండా ఇక్కడికి రావడం వెనుక ఉద్దేశం ఏంటి అనేది ఇక్కడ అందరూ కూడా కలత చెందుతున్నారు.
ఇక ఇది బయటకు రాకుండా ప్రశాంతతకు ఎక్కడ భంగం కలగొద్దని, ఏ విషయంలో స్వామివారికి రాజీ పడొద్దని, భవిష్యత్తు నీటి అవసరాలకు తగ్గట్లుగా నీటి లభ్యత ఉండేలా చూసుకోవాలని, ముందస్తు ప్రణాళికలు చాలా అవసరం అంటూ ఊదరగొట్టే డైలాగులు కొట్టే కార్యక్రమం చేశారు. వాస్తవానికి chandrababu ఇక్కడ లడ్డూ దొంగ అని క్లియర్గా తెలిసిపోతుంది. లడ్డూ వెనకాల ఉన్న దొంగలు వీళ్ళు కాదా? వీళ్ళు కానప్పుడు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అధికారులకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఏముంది? ప్రాక్టీస్ చేయించండి అని చెప్పాల్సిన అవసరం ఏముంది? ప్లాన్, యాక్షన్, అమలు వీటికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం అంతకన్నా ఏమీ లేదు. మరి ఏమీ లేని దాన్ని పట్టుకొని ఎగిరెగిరి పడుతున్న వీళ్ళను దొంగ అనక మరి ఏమనాలంటున్నారు సామాన్య ప్రజలు? కథనాలు పెద్ద పెద్ద సంస్థలు ఇచ్చిన డాటా ప్రకారమే మేము ఇదంతా కూడా మాట్లాడుతున్నాం, మేము ముందుకు తెస్తున్నాం. ఏదో అల్లింది కాదు, అవసరం కూడా మాకు లేదు అల్లాల్సిన అవసరం. ఇవన్నీ కూడా ఒక పక్కా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. jaganపై, ysrcppartyపై బురద జల్లాలి అనే కార్యక్రమంలో భాగంగానే లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చారు. అది కూడా లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది అంటూ ఒక కొత్త రాగం అందిపుచ్చుకున్నారు. 4 ట్యాంకర్లలో కల్తీ నెయ్యి ఉందని వెనక్కు పంపించిన 2 నెలల తర్వాత దీన్ని ప్రపంచానికి తీసుకొచ్చారు, బయటపెట్టారు. అంటే దాని అర్థం ప్లాన్, యాక్షన్ అమలు కాక మరొకటి ఉంటుంది. బెడిసి కొట్టిన ప్లాన్ అమలు కాలేని అంశం. తద్వారా వెరసి సుప్రీంకోర్టు ధర్మాసనం పెట్టిన ప్రత్యేక బృందం ఇప్పుడు టీటీడీకి రాబోతుంది. మరి వీళ్ళ విచారణలో నిజ నిజాలు ఏం తేలుతాయి? వాస్తవానికి దగ్గరగానే వీళ్ళ విచారణ జరుగుతుందా? ఇక్కడ కూడా chandrababu తన రాజకీయ అనుభవాన్ని ఉపయోగించి మళ్లించే కార్యక్రమాలు ఏమైనా చేస్తారా, లేదంటే దొరికిపోతారా? ఏదైనా జరగవచ్చు, ఏ క్షణమైనా ఏదైనా యూటర్న్ ఉండొచ్చు. అందుకే ముందస్తుగా chandrababu ఎవరెవరిని ఎక్కడెక్కడ సెట్ చేయాలో అక్కడక్కడ సెట్ చేస్తూ ముందుకెళ్ళడమే ఇక్కడ మనం చూస్తున్న అంశం. ఎన్ని సెట్ చేసినా ఆ భగవంతుడు ముందు మాత్రం నిలబడక తప్పదు దోషిగా. తప్పు చేసిన వాడి మెడలు దేవుడు వంచకా వదలడు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.